Friends, ఎప్పుడైతే మీకు తిరుపతిలో మీరు ఎప్పుడు చూడని ప్లేస్ చూపించిపోతున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనమైతే జాపాలి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇదండి జాపాలి అంటే ఆంజనేయ స్వామి వారి ఆలయం అనమాట.
Hello friends, welcome back to my channel. Friends, మీ అందరూ తెలుసు కదా మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాము. మనం తిరుపతిలో ఉండే జాపాలి అనే ప్లేస్కి వెళ్ళబోతున్నాం, హనుమాన్ మందిరం. సో హనుమాన్ భక్తులందరికీ కూడా ఇది ఒక పవిత్రమైన స్థలం, చాలా బాగుంటుంది. సో చూశారు కదా ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే మనం జాపాలికి వెళ్తాం. జాపాలిలో ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో మీరు చూసుకోవచ్చు క్రౌడ్ ఎంత ఉందో. జనాలు అయితే వెళ్తూనే ఉంటారు అలా ఈ టెంపుల్కి. కానీ నేనైతే మాత్రం ఫస్ట్ టైం వెళ్తున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఇటువైపు ఇటువైపు అయితే రాలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా మా ఫ్యామిలీతో అలా మనం ఆకాశగంగ దాకా వెళ్తాం, ఆకాశగంగ నుంచి మళ్ళీ ఇంక తిరుపతి వెళ్ళి ఇంకెందుకు వెళ్ళిపోతాం. కానీ ఈ ప్లేస్కి అయితే ఎప్పుడు రాలేదు. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నేనైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే బండి ఇక్కడ నుంచి ముందుకు వెళ్దన్నారు, కానీ మనకి తెలిసిందే కదా ముందుకు వెళ్ళాలంటే కుదరదు, వెళ్ళాల్సిందే. సో మన బోర్డు చూసుకుంటే శ్రీ హాథీరాంజీ మఠం అని ఉంది, ఇంకా శ్రీ జాపాలి హనుమాన్జీ మందిరం అని ఉంది. మరి లేట్ ఉంది, ఇంకా హనుమాన్జీ దగ్గరికి వెళ్ళిపోదాం. సో మనమైతే ఇక్కడ స్టెప్ వే దాకా వచ్చాం. మిడిల్లో మనకైతే కొంచెం ట్రెక్కింగ్ రూట్ ఉంటుంది. స్కూటీ మీద కానీ బైక్ మీద కానీ వస్తే కొంచెం అడ్వెంచరస్ రైడ్ ఉంటుంది. సో మందిరం చూసిన తర్వాత మనమైతే అడ్వెంచరస్ రైడ్ చూసేద్దాం, లేట్ చేయకుండా.
ఫ్రెండ్స్, మనమైతే జాపాలి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఈ ప్లేస్ నేను ఫస్ట్ టైం రావడం, చాలాసార్లు వెళ్ళేటప్పుడు చూసాను కానీ చాలా లోపలికి వెళ్ళాలి. సో మీరు చూస్తారు కదా ఎలా ఉందో ప్లేస్ అయితే. నాకు తెలిసి మీరు కూడా మీరు చాలామంది కూడా వచ్చి ఉండరు, ఎందుకంటే చాలా లోపలికి ఉందని చెప్పేసి నాకు చాలా మంది రారనమాట. సో మీరైతే నా వీడియో చూడొచ్చు ఎక్స్క్లూజివ్గా. సో ఈ లోపల కొండ మధ్యలో ఉండే ఆంజనేయ స్వామి వారి దేవాలయం అనేది మీకు చూపించబోతున్నా ఇప్పుడు. సో ఆల్మోస్ట్ దగ్గరికి వస్తాం. సో ఇక్కడ చూసేయండి.
సో మీరు చూసుకుంటే మనకి టెంపుల్ అది కనిపిస్తుంది. సో చూసారు కదా టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మనం స్కూటీ పార్క్ చేసి అక్కడ నుంచి అరౌండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ రావాలి. నడుచుకుంటూ వస్తే మనం టెంపుల్ దగ్గరకు వస్తాం. టెంపుల్ దగ్గర రాగానే మనకు అక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి చదవాలి. మీకోసం అక్కడ పెట్టాను, చదవండి. ఇంకా మనం ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే మనకు కోనేరు వస్తుంది, తర్వాత ఆంజనేయ స్వామి వారి టెంపుల్ వస్తుంది. నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి వీడియోస్ ఏం తీయలేదు, చాలా తక్కువ తీసాను. తీసిన వీడియోస్ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు లైవ్లో దాన్ని చూడాలి వీడియో కన్నా. ఎందుకంటే లైవ్లో చూస్తే ఆ ఫీలే వేరనమాట. శ్రీరామ కోనేరు చూశారు కదా, ఇది కోనేరు. ఇంకా ఈ కోనేరుకి మనకి లెఫ్ట్లోనే టెంపుల్ అయితే ఉంటుంది. సో టెంపుల్ అయితే కొండల నడుమ చాలా చాలా అద్భుతంగా ఉంది, నాకైతే చాలా నచ్చింది. చూశారు కదా టెంపుల్ ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉందండి అక్కడైతే. అసలు అంతమంది జనాలు ఉన్నారు కానీ అంత పెద్ద గోలే లేదు అసలు. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా సైలెంట్గా ఉంది. అక్కడ మనం కూర్చొని చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ప్రశాంతతని పొందొచ్చు అనమాట. తర్వాత మనం చూసుకోవచ్చు టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. తర్వాత మనకి ఎంట్రన్స్లోని చెట్టు కింద ఆంజనేయ స్వామి వారి విగ్రహంలా ఉంటుంది, చూసారు కదా. అక్కడికి వెళ్ళి మనం బొట్టు పెట్టుకోవాలి. తర్వాత అలా ద టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేయటమే. మనకి దర్శనం టైమింగ్స్ కూడా మీకు చెప్తాను. తర్వాత ఏంటంటే మీకు చూపించే కదా కోనేరు మొత్తాన్ని. సో ఇక మనం చూద్దాం టైమింగ్స్ అయితే. Morning five A M to seven A M Vedapanarayana, seven to ten one A M సర్వదర్శనం. Lunch break తర్వాత మళ్ళీ టూ టు సెవెన్ థర్టీ సర్వదర్శనం ఉంటుంది. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడైతే ఎంట్రీకి టూ రూపీస్, హారతికి ఫైవ్ రూపీస్, అర్చన హండ్రెడ్ రూపీస్, అభిషేకానికి పదకొండు వందలు. ఇంకా అన్నప్రసాదానికి మన ఇష్టం, ఎంతైనా డొనేట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇదండి జాపాలి అంటే ఆంజనేయ స్వామి వారి ఆలయం అనమాట. చాలా లోపలికి ఉంది, around one and half kilometre ఉంటుంది, నడుచుకుంటూ రావాలి. టూ వీలర్స్ అయితే వస్తాయి లోపలికి. ఇది జాపాలి గురించి అనమాట. సో మీకు స్థల పురాణం కూడా మీకు చెప్తాను నేనైతే, అదే వీడియో చెప్పా కదా. ఇక మనం వెనక్కి వెళ్ళటమే, టైం అయితే చాలా అయ్యింది, అరౌండ్ వన్ ట్వంటీ అయిపోయింది. మనం కిందకు బయలుదేరే టైంకి ఇంకా బయలుదేరలేదు, మరి ఏమవుతుందో తెలీదు. సో ఇక లేట్ చేయకుండా వెళ్దాం, మరి ఇంకా దర్శనం చేసుకుని బయలుదేరటమే. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎప్పుడైతే మీకు తిరుపతిలో మీరు ఎప్పుడు చూడని ప్లేస్ చూపించిపోతున్నాను అనమాట. మరి మీరు చూసారో నాకు తెలియదు, కానీ నేను చూసే స్నాక్స్ చూస్తుంటారు నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ ప్లేస్ చూపించిపోతున్నాను. ఆ ప్లేస్ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో లేట్ చేయకుండా ఆ ప్లేస్ని చూద్దాం, రైడ్ వ్యూలోకి వెళ్దాం. అండ్ కొండలో రైడ్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, కూడా స్కూటీ తోటి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. సో లేట్ చేయకుండా రైడ్ వ్యూలోకి వెళ్ళి అడ్వెంచర్ చేసేద్దాం. Let's go.
Friends, ఇందాక మనం నడుచుకుంటూ వెళ్ళాం కదా, ఈ ప్లేస్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాం. ఇక్కడ నుంచి మనకి జాపాలి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నడుచుకుంటూ వెళ్తే. కానీ ఈ ప్లేస్ వరకు మన స్కూటీ అయితే వస్తుంది. కానీ ఇక్కడి దాకా రావాలంటే రైడ్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకోండి. సో తెలుసుకోండి, చాలా జాగ్రత్తగా రావాలి. ఇంకా మనం అడ్వెంచర్స్ రైడ్ చేస్తూ కొన్ని విషయాలు తెలుసుకుందాం టెంపుల్ గురించి. మీకు తెలుసా, సీతారాముల వారు అరణ్యవాసంలో కొంతకాలం ఇక్కడే ఉన్నారు. ఇంకా మన హనుమాన్జీ ఉన్నారు కదా, హనుమాన్జీ ఒక ఒక భక్తుని కోసం ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. సో ఇన్ని విషయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా మనకి కోనేరుని చూపించా కదా మీకైతే, ఆ కోనేరు అయితే చాలా చాలా హోలీ వాటర్. అక్కడికి వాటర్ ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. చాలామంది తెలుసుకోవడానికి ప్రయత్నించారు కానీ తెలుసుకోలేకపోయారు. సో మనం తెలుసుకోవచ్చు ఏంటంటే, ఆ హోలీ వాటర్లో స్నానం చేస్తే మనలో ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇంకా మనం ఏ పనైనా చేయాలనుకుంటే చేసేంత శక్తి మనకు వస్తుందని చెప్పేసి అక్కటి స్థల పురాణం. సో మీరు వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా అక్కడి కోనేరులో స్నానాన్ని ఆచరించండి, మీలో ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్ని పోగొట్టుకోండి. ఇంకా మనం ముందు చూసుకోవచ్చు, మనకు ఒక పెద్ద డ్యామ్లా కనబడుతుంది. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనమైతే ఒక డ్యామ్లో వెళ్తున్నాం. ఎక్కువ వర్షం పడిందంటే ఖచ్చితంగా అది ఒక డ్యామ్ అయిపోతుంది. ఈ రూట్లో వెళ్ళడం చాలా చాలా కష్టం. సో ఈ రూట్లో వాటర్ అయితే వెళ్తుంది, కానీ దాన్ని మనం వెళ్ళే రూట్ చేసుకున్నాం. సో డిఫరెంట్గా ఉంది. ఇంకా నాకైతే చాలా కొత్తగా ఉంది. ఇదంతా కూడా ఖచ్చితంగా వాటరే ఉంటుంది పెద్ద వర్షం పడితే. సో మనం ముందు చూసుకోవచ్చు, అక్కడ డ్యామ్ అయితే ఉంది, అక్కడే మనకి వాటర్ అంతా స్టోర్ అయి ఉంటుంది. ఇంకా మనం చూసుకుంటే కొంచెం వాటర్ స్టోరేజ్ అక్కడ ఉంది. సో చూసారు కదా, కొంచెం వాటర్ ఉంది అక్కడైతే. అక్కడ దాకా వెళ్దాం అనుకున్నా కానీ అప్పటికే నాకు చాలా లేట్ అయింది, లేకపోతే వెళ్ళేవాడిని. కానీ ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, నాకు చాలా చాలా నచ్చింది, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇంకా చూసుకోవచ్చు చుట్టూ కొండలు, ఇంకా ఫోటోషూట్కి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనం ఈ రూట్లో వెళ్తేనే జాపాలికి వెళ్తాం. అంటే మనకి బైక్ మీద వెళ్ళాలంటే ఈ రూట్లో వెళ్ళాలి, లేదు నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటే మీకు ఇందాక రూట్ చూపించే కదా, అలాంటి రూట్లో నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోవచ్చు. అరౌండ్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది నడుచుకుంటూ వెళ్తే. స్కూటీ మీద లేదా బైక్ మీద వెళ్తే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో వెళ్ళిపోవచ్చు. సో జాపాలి అయితే మాత్రం చాలా నచ్చింది నాకైతే. ఆ ప్లేస్ అయితే చాలా హోలీ ప్లేస్. మీకు చెప్పే కదా హనుమాన్జీ ఒక భక్తుని కోసం అక్కడ ప్రత్యక్షం అయ్యారని చెప్పి. సో ఇంకా మనం తెలుసుకోవాలనుకుంటే అక్కడ కోనేరు ఉంది కదా, అక్కడుండే కోనేరు వాటర్నే శ్రీరాముల వారు ఇంకా సీతమ్మ వారు డ్రింకింగ్ వాటర్ తీసుకునేవారంట. అంటే అక్కడ స్టే చేసిన వాళ్ళందరూ ఆ వాటర్ని త్రాగే నీళ్ళుగా తీసుకునేవారు. సో వాళ్ళు త్రాగే నీటిని మనం మన ఒంటి మీద వేసుకుంటే మనలో నెగిటివ్ వైబ్రేషన్స్ ఖచ్చితంగా తగ్గుతాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సో మనం చేయాలనుకున్న పని చాలా ఉత్సాహంగా చేస్తాం. సో మరి చూస్తున్నారు కదా, మనకి లెఫ్ట్ సైడ్లో డ్యామ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనం కొండ ఎక్కుతున్నాం, కొంచెం డిఫికల్టే ఉంది రైడ్ చేయడం, కానీ మనకి ఇవన్నీ చిన్నప్పుడే చేస్తాం కాబట్టి పెద్ద డిఫికల్ట్ ఏం కాదు. సో మనకి ఈ స్కూటీ రైడ్లో మాత్రం చాలా చాలా కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది. ఎందుకంటే కొంచెం బైక్ అయితే డిఫికల్ట్ ఉండేది, కానీ స్కూటీ మాత్రం చాలా చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే మనకి గేర్లు ఉండవు కదా, జస్ట్ యాక్సిలేషన్ ఉంటుంది. యాక్సిలేషన్ ఇస్తే అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ వెళ్ళేటప్పుడు కొంతమంది వింతగా కనిపించారు, నాకైతే కొంచెం కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే కొత్త ప్లేస్ కదా, వాళ్ళందరూ కొత్తగా కనబడుతున్నారు, వాళ్ళు భక్తులు లేకపోతే ఎవరైనా అయి ఉండొచ్చు కదా. సో అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా వెళ్ళాను. సో మీరు చూసుకోవచ్చు, మనకి రైట్ సైడ్లో ఒక రూట్ అది కనబడుతుంది, అలానే నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ వెళ్తే మనకి టూ కిలోమీటర్స్ వస్తుంది. ఇలా వెళ్ళామంటే మనకి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది. వన్ కిలోమీటర్ స్కూటీ మీద వెళ్తాం, హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తాం. కానీ అలా వెళ్ళామంటే మనకి ఖచ్చితంగా టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి, ఆయాసం కూడా వస్తుంది. ఈ డౌన్లో అయితే మరీ డిఫికల్ట్ అనిపించింది నాకైతే దింపటం. మీరు వెళ్ళినప్పుడు చూడండి ఈ డౌన్ ఎలా ఉంటుందో. ఇలాంటి డౌన్ కూడా రిస్క్ చేసి మనం కిందకి దింపాం. సో ఎందుకోసం అంటే మీకు చూపిద్దామనే చిన్న ఆనందంతో అంతే.
ఫ్రెండ్స్ చూసారు కదా అడ్వెంచర్స్ రైడ్ అనమాట. అయితే మాత్రం చాలా చాలా అడ్వెంచర్స్గా ఉంది. మీకు చూపించిన డ్యామ్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీకు అనిపించిందో తెలియదు, మరి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ప్లేస్ మీరు ఎప్పుడైనా వచ్చారో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలియదు మీరు వచ్చారని చెప్పేసి. నేను కొత్త ప్లేస్ చూపించలేదు నాకు తెలియదు కాబట్టి మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తున్నట్టు కొత్త ప్లేస్ మీకు చూపించలేదని చెప్పేసి. ప్లేస్ ఎలా అనిపించింది మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో నేనైతే ఇక బ్లాగ్ నేను చేస్తాను. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్టు లైక్ చేయండి, మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and bye bye.